హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అనమాట. పాలు తీసే టైము. కరెక్ట్‌గా పాలు తీసే టైంకే పాప కూడా స్కూల్ నుంచి వచ్చేది ఊరి దగ్గర ఉన్నప్పుడు. ఇక బర్రెలకి రాగానే తవుడు అలా పెడుతూ ఉంటారు కదా! నేను పెడతానని ముందుకు వస్తూ ఉంటుంది పాప అయితే. అలాగే వాళ్ళ బాబాయ్ పాలు తీసే ముందుగా దూడనైతే వదులుతారు. ఈరోజు నేను వదులుతాను బాబాయ్ అని చెప్పని ఇదిగోండి ఇలా అయితే తీసుకొస్తా ఉంది దూడని. ఇక ఎవరు బయటకు వచ్చినా మ్యాగీ తల్లి కూడా రావాల్సిందే అనమాట. ఇక రీసెంట్గా అయితే దూడ ఈనట్టు ఒక వీడియో పెట్టాను కదా, అదే బర్రె అనమాట. సారీ, బర్రె అనకూడదు అన్నారు కామెంట్లో, గేదె. అయితే పాలు తీసేసాక లాగడం చాలా కష్టము, నేను కూడా లాగుతాను అని చెప్పి అంటా ఉంది. ఇంకా భయము, ఆ బర్రె అంటేనే భయము, నాకే కాదు పాపకు కూడా చాలా భయము. ఈ బర్రెకి ఏంటో కానీ లేడీస్ అంటే అస్సలు పడదు. మా ఆయనతో అశోక్తో జెంట్స్ ఎవరు వచ్చినా సరే కామ్గా ఉంటుంది, లేడీస్ ఎవరు వచ్చినా సరే కుమ్మని వస్తుంది. కానీ ఎప్పుడు కుమ్మిందే లేదు. ఇక మొత్తానికైతే వాళ్ళ బాబాయ్ ధైర్యం చెప్పి ఇదిగో లాగు అని చెప్పి తాడైతే ఇచ్చాడు. ఇంకా దాన్ని లాగలేక బలం ఉంటేగా దూడకే ఎక్కువ బలం ఉంది పాప కంటే. పాపకి ఒకరు కామెంట్లో కూడా పెట్టారు కదా, పాప కొంచెం వీక్గా ఉంది, బనానా మిల్క్ షేక్ ఇవ్వండి అని చెప్పి. మిల్క్ షేక్ మీరు చెప్పినట్టే అప్పుడప్పుడు ఇస్తూనే ఉన్నాను, కానీ లావ్ అయితే రావట్లేదు. మధ్యలో ఈ మ్యాగీ వేషాలు ఒకటి. ఈ దూడ వచ్చేసి చాలా చిన్న దూడ అనమాట, అందుకనే రావట్లేదు, కామ్గా ఒక దగ్గరే ఉంది. మీకు పాప లాగుతుంటే బాగా ఎక్కువ లాగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ దూడకే ఎక్కువ బలం ఉంది పాప కన్నా. ఇంకా ఈ మ్యాగీ చూడండి ఈ దూడని, అదే పెద్ద దూడ కనుక అయ్యి ఉంటే ఎగిరేది, ఇది చిన్న దూడ కాబట్టి కామ్గా ఉందన్నమాట మ్యాగీ ఎన్ని చేస్తున్నా సరే. ఇంకా ఫైనల్లీ మీ తలపాడు మీరు ఎట్టైనా పోండి నేను పోతానని అంటుంది.